హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. ఈ పాలకూర పప్పుని చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేస్తే కనుక పాలకూర పప్పుని ఎవరైనా కూడా ఇష్టపడతారు. ఈ పప్పు రోటీలోకి, అలాగే పూరీలోకి కానివ్వండి, రైస్లోకి, దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దానిలోకి 2.5 గ్లాస్ వరకు కందిపప్పుని వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా పప్పుని ఫ్రై చేసి తీసుకోవడం వల్ల పప్పు అనేది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా వీటిని ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఈ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి దీనిలో 2.5 గ్లాసులకి 5 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకొని ఇలా చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోండి. 1కి 2 చొప్పున 5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని ఈ పప్పుని 1 అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇలా నానబెట్టుకొని చేసుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కట్ట వరకు పాలకూరని తీసుకోండి. దీనిలో వాటర్ వేసుకొని ఈ పాలకూరని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా ఈ వాటర్ దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఈ ఆకుకూరల్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆకుకూరల్ని ఎప్పుడైనా ఇలా ఉప్పు వేసి వాష్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 టొమాటోలు, అలాగే ఒక ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చిల్ని తీసుకొని ఇలా టొమాటోల్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఈ టొమాటోల్లో ఉన్న వైట్ ఏదైతే ఉందో అది త్వరగా ఉడకదు కాబట్టి దాన్ని కూడా తీసేయండి. ఇలా వీటన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలా చేస్తే కనుక పాలకూర పప్పుని ఎవరైనా కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం చింతపండుని తీసుకొని ఈ విధంగా ఒకసారి శుభ్రంగా కడుక్కొని దీనిలో కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు దీనిని నానబెట్టండి.
ఇప్పుడు 1 అవర్ తర్వాత పప్పు అనేది ఈ విధంగా నానిపోయి ఉంటుంది. చూడండి, పప్పు అనేది చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ అలాగే టొమాటోల్ని వేసుకొని, అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న పాలకూరని కూడా వేసుకొని, ఈ పాలకూర పప్పు అనేది ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 స్పూన్స్ వరకు కారం వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 to 4 whistles వస్తే సరిపోతుంది. ఈ పాలకూర పప్పు అనేది చాలా రుచిగా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలా చేయకపోతే ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని బాగా ఎనపండి. ఇలా పప్పుని ఈ విధంగా బాగా ఎనిపిన తర్వాత ఇప్పుడు దీనిలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఇలా ఒకసారి మెదుపుకొని దీనిలో వేసుకోండి. పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాగే దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా ఎనపండి. ఇప్పుడు దీనిలో వాటర్ని వేసుకోండి. పాలకూర పప్పు అనేది కొంచెం లూజ్గా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని కొద్దిసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా తీసుకొని రెడీగా ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. అలాగే 1 స్పూన్ పోపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చీలని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని బాగా మగ్గనివ్వండి. ఈ పప్పు అనేది ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు పాలకూర పప్పు చేసినా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక దీనిలో కొంచెం ఇంగువను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, తాలింపు అనేది ఈ విధంగా ప్రిపేర్ అయినాక ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీగా ఉంచుకున్న పప్పుని దీనిలో వేసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పప్పుని 2-3 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీ యమ్మీగా, ఎంతో ఈజీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయినట్లే. చూడండి, దీనిలో కాంబినేషన్ మామిడికాయ చట్నీ కానివ్వండి, అలాగే టొమాటో చట్నీ వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఇలా రెడీ అయిన ఈ పప్పుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.